నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 ఏప్రిల్ 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఓనరే వీడియో తీస్తుండు. అయితే పిల్లలు కొంచెం బిజీ బిజీ ఉన్నారు సార్, పట్టుకొని వీడియో చేసేద్దామంటే సరే అని పట్టుకున్నాడు. 2021 May manufacturing, July registration, first owner, కేవలం 61,008 కిలోమీటర్ తిరిగింది. బండ్లే మైనస్ అంటే రైట్ సైడ్ వెనకాల లాస్ట్ టైర్ పైన బంపర్కు చిన్న గీతలు ఉంటే మొన్ననే షోరూంలో చేపించిండు. బంపర్ ఒకటి టచ్ అప్ అయింది, ఆ మూలకు గింత అంత ఫోటో కూడా ఉంది. మిగతా అంతా బండి ఒరిజినల్. సారు హైదరాబాద్ షోరూంలో బండి కొని సీదా బండి వేసుకొని ముంబై పోయి ముంబైలో 2.5 లక్షలు పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకొని వచ్చిండు. బండికి క్రూజ్ పెట్టించుకున్నాడు, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, లోపల Android music system Sony company branded పెట్టించుకున్నాడు, alloy wheels diamond cut వేయించుకున్నాడు. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers, ABS brake, TS 07 Hyderabad registration, single digit number ఉంది బండికి. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్, 2036 వరకు జీవితకాలం ఉంటుంది. 61,008 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యూన్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. బండి మొత్తం bumper to bumper original sir. కేవలం 61,000 తిరిగింది. 1.5 ఈ వేరియంట్, కానీ కస్టమర్ 1.5 SX లెక్క ఖర్చు పెట్టి చేయించుకున్నాడు. ఇప్పుడు మన షెడ్లో అమ్మకానికి ఉంది. White colour, manual transmission, డీజిల్ బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బండికి 2025 జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, ఒకళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయండి. ఓనర్ను లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 25,000, సార్ దగ్గర ఒక 25,000 కమిషన్ తీసుకుంటాం. ఒకవేళ మీరు బండి చూడాలనుకుంటే జగిత్యాల రావాలి. బండి తీసుకొచ్చి మేము మీకు హైదరాబాద్లో చూపెట్టాం సార్. హైదరాబాద్ కస్టమరే తెచ్చి ఇక్కడ పెట్టిపోతుండు. చాలామంది ఫోన్లు చేసి హైదరాబాద్ అంటున్నావుగా బండి తీసుకొని ఇటరా, మేము సార్ తోటి మాట్లాడుకుంటాం, నీకు ఇస్తాం అంటున్నారు. బండి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తుంది సార్, ఇక్కడ పెడుతుర్రు. మేము అమ్మిన తర్వాత ఆ సార్కి అమౌంట్ క్లియర్ చేస్తున్నాం. సీసీ పేపర్ అయినా తెచ్చిస్తే మేము మీకు ఇచ్చేస్తున్నాం, మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మన ప్రాజెక్ట్ గంతే తప్ప ఇక్కడ బండి పెడితే నేను వీడియో పెట్టాకనే మీరు ఫోన్ చేసి మేము హైదరాబాద్లో ఉంటాం, పలానా ఏరియాలో నువ్వు బండి తీసుకొచ్చి చూపెట్టు, మాకు నచ్చితే మేము ఓనర్తో మాట్లాడుకుందామని చాలామంది ఫోన్ చేస్తారు సార్. మన షోరూమ్ కాదు, షోరూమ్ వాళ్ళు ఏంటంటే సిల్ బండి అయితే టెస్ట్ డ్రైవ్ బండి ఉంటుంది వాళ్ళ దగ్గర, తీసుకొచ్చి మనకు ఇంటి దగ్గర చూపెడతారు. కానీ ఇది యూజ్డ్ కార్ బిజినెస్, నేను ఇంటి దాకా పంపించలేను సార్. మీకు ఒకవేళ లొకేషన్ కావాలంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. నా దగ్గర ఒక 50 కార్లు ఉంటాయి, వచ్చి లైవ్లో చూసుకొని నచ్చితే ఆ ఓనర్ తోటి మాట్లాడిస్తే డీల్ అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఈ బండి అయితే ఒకసారి మొత్తం చూడండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కోలకన్నా కోల కాల్ సారు ఆర్కిటెక్ట్ అట, అదేనా సార్? సారు ఆర్కిటెక్ట్ అట. ఈ ఆర్కిటెక్ట్ అంటే అది నాకు కూడా తెలియదు. సార్ చెప్తుండు, మీరు ఏం చేస్తారు సార్ అంటే నేను ఆర్కిటెక్ట్ను అండ్ ఇంటీరియర్ డిజైనర్ అని అన్నాడు. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ బండికి పాన పెట్టలే, ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది.
Right side apron, left side apron, లోపల ఏబిఎస్ బ్రేకు, రెండు దిక్కుల చేసి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. 1.5 litre CRDI డీజిల్ ఇంజన్ ఇది. మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. ఇలా 1.4, 1.5, 1.6 క్రేటాల మూడు ఇంజన్లు ఉంటాయి పాత బండ్ల నుంచి ఇప్పటి వరకు. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. టైర్లు మాత్రం రన్నింగ్ నాలుగు టైర్లు 50% ఉంటాయి, ఎందుకంటే 60,000 తిరిగింది. కంపెనీ టైర్లు ఇవి. స్టెప్ని మాత్రం వాడలేరు కస్టమర్. ఇవన్నీ ముంబైలో వేయించుకుండట ఈ డిజైనింగ్ అంతా. ఇంటీరియర్ అయితే నీట్గా ఉంది. White colour Hyundai క్రెటా 1.5 E variant. Customer alloy wheels వేయించుకున్నాడు. Reverse sensors, rears camera. Stepney ఇప్పటివరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఎట్లుంది అట్లనే ఉంది. లోపల ఊఫర్ యాంప్ ఉంటే తీసేసిండు. బండికి సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది. మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి లైవ్లో బండి చూసుకోర్రి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25, ఆయన దగ్గర 25 కమిషన్ తీసుకుంటాం. ఇక్కడ చిన్న గీతలు ఉండే, ఇది ఒక్క పీసు, ఈ బంపర్ ఒకటి పెయింట్ అయింది సార్. మిగతా అంత ఒరిజినల్. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2021 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2021 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 13,90,000 సార్. 61,008 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, normal AC, Sony company Android music system, manual transmission, 6 speed gear box. Interior ఎక్దమ్ నీట్గా ఉంది. ఫస్ట్ ఓనర్, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.